సార్ మాటలు వినండి sir, please.
Okay, thank you. Good morning all of you, all leaders. నా పేరు వచ్చేసి పావుపల్లి లక్ష్మి, ఒక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు. వడ్డెమాన్ శ్రీనివాసు నా స్టూడెంట్. సో ఇలా మా అప్లైన్ చెప్తుంటే రన్నింగ్ నోట్స్ రాస్తాను. నేను టీచర్, మరి బిజినెస్లో నాకు mentor. At the same time Srinivasachari కూడా నాకు స్టూడెంట్ లాంటి వయసు, ఇద్దరి మధ్య గ్యాప్ కూడా పెద్దగా ఉండదు. అయితే నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత పుట్టిన వ్యక్తి రవి. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత పుట్టిన వ్యక్తి రవి is also నా క్రౌన్ డైరెక్టర్. అంటే ఈ వెస్టేజ్లోకి రావడానికి కారణం ఏంటంటే, ఇందులో ఎటువంటి వివక్షత అనేది లేదు ప్రధానమైంది. రెండోది, ఏం వివక్షత ఉంటుందంటే అందరూ గెలవాలా, అందులో నేను ఉండాలనే వివక్షత ఉంటుంది. ఆ వివక్షతతో అతి తక్కువ వయసులో, 30 ఏళ్ళ వయసులో దాదాపుగా 3 లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్నాడు నా. సో మరి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం, మరి పెన్షన్ ఉన్న ఉద్యోగంలో ఉండి కూడా నేను ఇందులోకి ఎందుకు రావడం జరిగిందంటే, సార్ ఇంతకుముందు ఒకటి చెప్పింది, ఏం చెప్పిందంటే, జాబ్ అయితే మన గురించి ఆలోచిస్తాం, మన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాం. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా కానీ మన గురించి ఆలోచిస్తాం, మన ఎదుగుదల గురించి ఆలోచిస్తాం. కానీ వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీంలో మాత్రం జనాల గురించి ఆలోచిస్తారు. జనాలు ఎదుగుతున్న కొద్దీ మనం నక్షత్రాల మీదకి వెళ్ళే అవకాశం ఉంది. సో అలాంటి గొప్ప నక్షత్రం ఇది. సో అందువల్ల త్రీ జనరేషన్స్ ఇన్కమ్ ఉంది కాబట్టి ఇందులో రావడం జరిగింది. సో గెలవాలన్న లక్ష్యం ఉన్నవారు పోరాటం నుండి తప్పుకోరు, పోరాటంలో ఉన్నవారు ఎప్పటికీ ఓడిపోరు అనే కాన్సెప్ట్ తోటి మనమందరం ఎదగడానికి ఇది గొప్ప అవకాశం. సో మరి మా స్టూడెంట్, మా అప్లైనర్ గురించి ఒకటి కొటేషన్ చెప్తూ బంద్ చేస్తాను. నీళ్ళతో స్నానం చేసే వాళ్ళు బట్టలు మాత్రమే మారుస్తారు, చెమటతో స్నానం చేసే వాళ్ళు చరిత్ర తిరగరాస్తారు. అలా వడ్డెమాన్ శ్రీనివాసులు చరిత్ర తిరగరాస్తూ 100 మంది ఉపాధి. Thank you sir, నాకు అవకాశం ఇచ్చినందుకు.
Thank you, thank you.
Big.